ఏడు దీప స్తంభములు అనబడిన ఏడు సంఘాల మధ్యలో ఆయన సంచరిస్తున్నాడు. ఎందుకు తెలుసా? ఆ దీపస్తంభమై ఉన్న సంఘములో నీవు నేను ఎలా ఉన్నామో చూడడానికి. నువ్వు ఎలా పాడుతున్నావో ఆయన చూస్తాడు, ఎలా ఆరాధిస్తున్నావో ఆయన చూస్తాడు, ఎలా ప్రార్థిస్తున్నావో చూస్తాడు, ఎలా స్వరమెత్తుతున్నావో చూస్తాడు, ఏ రీతిగా కన్నీరు కారుస్తున్నావో చూస్తాడు, ఏ రీతిగా గోజాడుతున్నావో చూస్తాడు, ఏ రీతిగా గర్జిస్తున్నావో చూస్తాడు, ఏ రీతిగా మొరపెడుతున్నావో చూస్తాడు, నీకు భయం ఉందో లేదో చూస్తాడు, నీకు భక్తి ఉందో లేదో చూస్తాడు, క్రమం ఉందో లేదో చూస్తాడు, ఆయనంటే విధేయత ఉందో లేదో చూస్తాడు, ఆయనంటూ లోబడతనం ఉందో లేదో చూస్తాడు, ఆయనకు నువ్వు వణుకుతున్నావో లేదో చూస్తాడు. దయ్యములు సైతం ఆయనకు వణుకుతున్నావని బైబిల్ చెప్తుంది. కాబట్టి దయ్యాలే వణుకుతున్నాయి అంటే దేవుని బిడ్డలైన వారు, ఆయన వాక్యాన్ని అనుసరించేవారు, ఆయన వాక్యంలో కొనసాగుతున్న వారు, రక్షణ పొందిన వారు, బాప్తిసం తీసుకున్నవారు, పరిశుద్ధాత్మ పొందుకున్నవారు, పరిశుద్ధాత్మ ఫలముల చేత నింపబడిన వారు దేవుని మందిరములో ఉన్నప్పుడు దీపస్తంభమయ్యున్న నీవు, సంఘముగున్న నీవు, సంఘముల బిడ్డగున్న నీవు, దేవుని మందిరములో ఎంత భయం ఉందో, భక్తి ఉందో, విధేయత ఉందో, పరిచర్య ఉందో, సహనం ఉందో, ఏ రీతిగా దేవుని మందిరంలో కొనసాగుతున్నావు, ఏ రీతిగా పాడుతున్నావు, ఏ రీతిగా ఆరాధిస్తున్నావో, ఏ రీతిగా చేతులు ఎత్తుతున్నావో, ఏ రీతిగా కొనసాగుతున్నావో, ఏ రీతిగా ఆత్మలు అల్లాడుతున్నావో ఆయన చూడడానికి ఆయన దీపస్తంభముల మధ్య సంచరిస్తాడు. ఏదైనా తేడా జరిగితే రక్తం పెట్టుకున్నాడు కదా సంఘం, ఒప్పుకోడు ఆయన. ఏడు దీపస్తంభం ఏదో నామకే వాస్తగా ఏదో ఆయన సంచారం చేయడు, ఆయనకంటూ ఉద్దేశం. ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తున్నాడంటే తనకంటూ ఉద్దేశం ఉంటుంది. ఒక వ్యక్తిని పొలం పనికి వెళ్తున్నాడంటే ఏదో ఉద్దేశం ఉంటుంది. ఒక వ్యక్తి గృహాన్ని కడుతున్నాడంటే ఏదో ఉద్దేశం ఉంటుంది. ఒక వ్యక్తి వివాహం చేస్తున్నాడంటే ఉద్దేశం ఉంటుంది. ఒక వ్యక్తి చదువుతున్నాడంటే ఉద్దేశం ఉంటుంది. ఆయన దీప స్తంభముల మధ్య సంచరిస్తున్నాడంటే ఆయనకంటూ ఉద్దేశం ఉంది.